మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి పేర్కొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి వివాహ మహోత్సవ సందర్భంగా పట్టణంలోని స్థానిక హనుమాన్ దేవాలయం ఆవరణలో వివిధ సంఘాల గోలి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ గజ్వేల్ పట్టణం ఒక ఇండస్ట్రీ హబ్గా మారబోతుందని, సీఎం కేసీఆర్ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారన్నారు. కేసీఆర్ గజ్వేల్ వైపు దృష్టి సారిస్తూ తెలంగాణలోనే గజ్వేల్ను ఆదర్శవంతంగా రూపుదిద్దుకునే విధంగా కృషి చేస్తున్నారని అన్నారు. త్వరలోనే గజ్వేల్కి రైలు రాబోతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ జకియుద్దీన్, వివిధ వైశ్య సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ పట్టణాన్ని వాళ్ళు వచ్చినాక రూపురేఖలే మార్చి మనం 50 ఏళ్ళు ముందుకు పోయినాం. ఈరోజు భారతదేశంలోనే ఒక నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత మన కేసీఆర్ గారికి దక్కుతుంది. ఎందుకంటే మీకు తెలుసు, గజ్వేల్ పట్టణము గత 7 ఏళ్ల కింద ఎట్లా ఉండే, ఈరోజు ఎట్లా ఉంది. పొద్దున లేస్తేనే ఇంటి కుటుంబ సభ్యులకు నీటి ఎద్దడి బాగా ఉండేది. ఈరోజు మిషన్ భగీరథ ద్వారా గజ్వేల్ పట్టణంలో ఉదయం లేస్తేనే మహిళా మనులకు నల్ల నింపగానే స్వచ్ఛమైన నీరు, గోదావరి నీళ్లు 600 కిలోమీటర్ల ఉన్న గోదావరి నీళ్లను ఇక్కడ తెచ్చి ఇంటింటికి మిషన్ భగీరథ ద్వారా ఇచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అలాగే గజ్వేల్ పట్టణంలో గణనీయమైనటువంటి అభివృద్ధి సాధించినటువంటి గౌరవం కూడా వారికి దక్కుతుంది. మనం గజ్వేల్ వాసులకు ముఖ్యంగా రైల్వే అనేది కల ఉండే, రైలు అనేది మనం గజ్వేల్లో చూస్తామా అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే ఈరోజు రైలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా చూస్తే
వివాహ రోజు ఇవాళ వారికి నా తరపున.
చాలా సుదినము. ఎందుకంటే గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, వాసవి సేవా సమితి మిత్రులందరిచే నా మీద ఇంత ప్రేమ చూపిస్తూ నా జన్మదిన నా యొక్క పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇంత పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేసి నన్ను అభినందించినందుకు మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా Gajwel Pragnapur municipal vice chairman Zakiuddin గారు, అలాగే మా కిరాణా వర్తక సంఘం అధ్యక్షుడు సిద్ధి భిక్షపతి గారు, మాజీ rice millers taluka rice millers association అధ్యక్షులు కొమరవీరు శంకరయ్య గారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వైభవంగా గాంధారి మైసమ్మ జాతర వేడుకలు. సాంప్రదాయబద్ధంగా మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు. అమ్మవారిని దర్శించుకుని ఖిలా చారిత్రక కట్టడాలను పరిశీలించిన ఐటీడీఏ పీఓ భావేష్ మిశ్రా. దేశ రాజకీయాలు మార్చే శక్తి యువత చేతిలోనే. పీఎం మోడీ, సీఎం కేసీఆర్ యువకులకు ఉద్యోగాలు కల్పించడంలో విఫలమయ్యారన్న మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు.
మందమర్రి మండలం చిర్రకుంటలో ఆకట్టుకున్న పోలీస్ బృందాల ప్రదర్శనలు. ప్రజలు అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలన్న ఎస్ఐ లింగంపల్లి భూమేష్. మంచిర్యాల జిల్లాలో ఘనంగా టైలర్స్ డే వేడుకలు. కరోనాతో ఆర్థికంగా వెనుకబడిన తమను ప్రభుత్వం ఆదుకోవాలన్న మేరు సంఘం సభ్యులు.
నేడు సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.